హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసేవాళ్ళు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంక ఇదైతే టిఫిన్ చేయడానికి ఫ్రిడ్జ్లో అయితే దోశల పిండి కొంచెం మిగిలింది, ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది. ఇడ్లీ వేసినా సరిపోదు, దోశల పిండి అయితే కొంచెమే ఉంది, ఒక దోశ అయిద్దేమో అంతే. ఇంకా వీటన్నిటిని అదొకటి ఇదొకటి చేయటం ఎందుకులే అని చెప్పేసి మొత్తం కలిపి దోశలు అయితే పోస్తున్నాను. ఇందులో కొంచెం గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. ఇడ్లీ పిండిలో గోధుమ పిండి కలిపేసి దోశలు పోసుకోవచ్చు. నేను ఎప్పుడు పోస్తానే ఉంటాను, బాగానే వస్తాయి. ఇంకా గోధుమ పిండి అయితే కొంచెం వేసి ఇందులో దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మనం దోశల పిండిలా కలుపుకోవచ్చు. కలుపుకొని అప్పటికప్పుడు పోసుకోవచ్చు, దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు. కొంతమంది పుల్లటి మజ్జిగ, పుల్లటి పెరుగు అవి ఇవన్నీ కలుపుతూ ఉంటారు. అవన్నీ ఏమి కలపాల్సిన అవసరం ఏమి లేదు, కలిపేసుకొని వెంటనే పోసుకోవచ్చు. లేదనుకోండి ఇంట్లో వాళ్ళు కొంచెం నిద్రపోతున్నారు, వాళ్ళు టిఫిన్ తినడానికి కొంచెం లేట్ అయిద్ది అనుకున్నప్పుడు కలిపేసి పక్కన పెట్టుకోవచ్చు. పిండి కలపాలంటే మనం వాటర్ మొత్తం ఒకేసారి పోయకూడదు. వాటర్ మొత్తం ఒకేసారి పోసామనుకోండి పిండి ఉండలుండలుగా వచ్చింది. అందుకని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా పిండి కలుపుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా ఉండాలంటే ఇంకా మనం పిండి కలుపుకుంటాం చూడండి, మిక్సర్ ఉంటుంది కదా స్టీల్ది, ఇంకా దాన్ని పెట్టి కలుపుకున్నామంటే కొంచెం ఉండలు కూడా లేకుండా ఉంటుంది. నేనైతే గరిటె పెట్టే కలిపేశాను పిండిని. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకున్నామంటే దోశలు పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది, దోశలు కూడా ఇరిగిపోకుండా బాగా వస్తాయి. ఇంక ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నారు, వాళ్ళు నిద్ర లేచిన తర్వాత వేడివేడిగా దోశలు పోసివ్వచ్చు అని చెప్పేసి పిండి కలిపి పక్కన అయితే పెట్టేసి ఇంక నేను బయట అయితే కసులు ఊడుస్తున్నాను. ఇదైతే బయట పారి గోడ, బజారు కల్లి బజారు వైపున కనిపిస్తుంది కదా, బజారు వైపున గోడ. అసలు చూడండి గోడ మీద ఎంత దుమ్ముందో. మొన్న బూజు దులిపేటప్పుడే మొత్తం గోడ కూడా కడిగేసాను వాటర్ పోసి. అయినా కానీ చూడండి ఎంత దుమ్ము వస్తుందో. ప్రతిరోజు కసు ఊడ్చేటప్పుడు గోడ ఊడుస్తూనే ఉంటాను, అయినా దుమ్ము ఎక్కువ వస్తుంది. రెండు రోజుల నుంచి గొంతులు అవి నేను కసు ఊడవట్లేదు, మా అమ్మాయిని ఊడవమంటున్నాను. నేను ఇల్లు ఊడ్చుకోవటం అవన్నీ చేస్తాను. ఇల్లు ఊడవటం అంటే పిల్లలు నీట్గా ఊడవరు కదా, అందుకోసమని ఇల్లు మాత్రం నేనే ఊడుస్తాను. గొంతులు ఊడవటం, బండ తుడవటం అవన్నీ అయితే మా అమ్మాయి చేత చేపిస్తాను. అది ఇంకా పండగ పనులంటే మనకు పని కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా, ఇంక ఒక్కళ్ళం చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అందుకోసం చిన్న చిన్న పనులు అయితే మా అమ్మాయి చేత చేపిస్తాను. పిల్లలంటే బండ్ల మీద కసువులు అయితే ఊడుస్తారు కానీ ఇంకా గోడల మీద కసువులు ఊడవటాలు, బూజు దులపటాలు అవన్నీ పిల్లలు చేయరు కదా. ఇంకా వాళ్ళు మామూలుగా బండ్ల మీదే కసువు ఊడ్చేటప్పటికే గోడ నిండా దుమ్ము అనేది బాగా ఎక్కువగా ఉంది. అందుకని ఇంక ఈరోజు నేను ఉదయాన్నే కసువు అయితే ఊడుస్తున్నాను. ఇందాక చూపించిన గొంతు అయితేనేమో అది బజార్ వైపుకు ఉండిద్ది, ఇదైతేనేమో ఇంకొక వైపున, ఇంక ఇటువైపున అయితే పక్కన ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ గొంతులో అయితే అంత ఎక్కువ డస్ట్ ఏం రాదు. ఆ గొంతు అయితే చాలా చిన్న గొంతు అనుకోండి, మనం ఇంట్లో వాళ్ళం అటు ఇటు తిరగటానికి కూడా వీలుండదు, అంత చిన్న గొంతులాగా ఉండదు. ఒక్కళ్ళం పోయామంటే ఇంకా రెండో మనిషి రావటానికి వీలుండదు, ఒక్కళ్ళకే కష్టంగా ఉంటుంది. గొంది కడగాలన్నా కూడా అంతే కష్టంగా ఇరుగ్గా ఉంటుంది, చాలా చిన్న గొంది. అసలు చలి మాత్రం బాగా ఎక్కువగా ఉందనుకోండి. రాత్రి అయితే ఎంత చలి పుట్టిందో. రాత్రి తంబోలా ఆడారు, పండగ మూడు రోజులు తంబోలా ఆడారు పిల్లలు. ఇంకా వాళ్ళు ఆడేంత వరకు రాత్రి బయట అయితే కూర్చున్నాము. అసలు ఎంత చలోనండి, బాగా చల్లటి గాలి అయితే వచ్చింది. రాత్రి అయితే ఇంకా ఎక్కువ అనుకోండి. పిల్లలు ఆడుకోవటం అయిపోయిన తర్వాత అప్పుడు గచ్చు కడిగి ముగ్గేసుకుంటున్నాను. పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళు తొక్కుతూ ఉంటారు. ఇంకా మా ఇంటి ముందే అరుగుల మీద కూర్చుంటారు పిల్లలు, అటు ఇటు తిరుగుతా ఎగురుతా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. మనం ముగ్గు తొక్కొద్దు గచ్చు కడిగామంటే చెప్తే పిల్లలు వింటారా? వినరు కదా. ఇంకా అందుకోసమని పిల్లలు ఆట ఆడుకోవటం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు గచ్చు కడిగి ముగ్గేసుకుంటున్నాను. పిల్లలు ఆడుకోవటం అయిపోయేటప్పటికే పది అవుతుంది. ఇంకా పది తర్వాత నేను కసు ఊడ్చి గచ్చు కడిగి అది ఆరిపోయినంత వరకు ఉండి ముగ్గేసేటప్పటికి ఇంకా లేట్ అవుతుంది. ముగ్గేసి పడుకున్నామనుకోండి, ఉదయం పూట మనం ఎంత లేటుగా నిద్రలేసినా సరే ఇబ్బంది ఉండదు. ఇప్పుడు పొలం పనులు లేవు, పిల్లలకి స్కూలు లేదు. ఇంకా మనం ఏడు గంటలకు నిద్ర లేచినా ఎనిమిది గంటలకు నిద్ర లేచినా మనల్ని కదిలించే వాళ్ళు ఉండరు. కాకపోతే మరీ అంత లేటుగా ఏం పడుకోలేండి, సిక్స్ థర్టీ సెవెన్ కల్లా నిద్రలేస్తాము. మేమే లేటుగా నిద్రలేస్తాం, కొంతమంది అయితే త్వరగా ఆరు గంటలకల్లా నిద్రలేస్తారు. ఇంక ఇడ్లీ పిండితో అయితే దోశలు పోస్తున్నాను. దోశలు బాగానే వస్తాయి ఇడ్లీ పిండి అయినా కానీ, కానీ చాలా జాగ్రత్తగా దోశలు పోసుకోవాలి. కొంచెం గ్యాస్ హైలో పెట్టామనుకోండి మాడిపోతాయి, సిమ్లో పెట్టామనుకోండి పచ్చి పచ్చిగా ఉండి మనం తీస్తుంటే ఇరిగిపోతాయి. అందుకని గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా దోశలు పోసుకోవాలి. దోశలు పోయటం సరిగ్గా రాని వాళ్ళకైతే మాత్రం ఈ పిండితో దోశలు సరిగ్గా రావు. చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా అయితే దోశలు పోసుకోవాలి. ఇంకా తర్వాత అంట్లయితే కడుగుతున్నాను. ఇంక ఇడ్లీ పాత్ర అయితే కడిగేస్తున్నాను. ఇంక ఇడ్లీ వండటం అయిపోయింది కదా, ఈరోజు ఇడ్లీ కూడా వండలేదు. ఇంకా ఇడ్లీ పాత్ర మొత్తం అయితే అన్ని అంట్లన్నీ కడిగేస్తున్నాను. నిన్న చికెన్ వండాము, చికెన్ గిన్నెలు, పిండి గిన్నెలు, అన్ని గిన్నెలు మొత్తం కడిగేస్తున్నా. వాటర్ బాటిల్స్, చికెన్లో ఇలాంటివి వండితేనే ఇంట్లో గిన్నెలన్నీ మరకలు మరకలుగా ఉంటాయి అనుకోండి. మనం వాటర్ వంచుకుంటా వాటర్ తాగుతా అవి ఇవి పట్టుకుంటా ఉంటాము, వాటన్నిటి నిండా మరకలు మరకలుగా ఉంటాయి. చికెన్లు తినని వాళ్ళు కనుక ఇంట్లో ఉండారనుకోండి ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం తినే ప్లేట్లో వాళ్ళు తినరు, మనం అంటుకున్న గ్లాసులు వాళ్ళు అంటుకోరు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. గంటెలు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉండాలి. వాళ్ళు తినరు కదా, ఎలా పడితే అలా చేసామనుకోండి వాళ్ళకి అస్సలు నచ్చదు. మా ఇంట్లో అయితే మాత్రం మా అమ్మ తినదు అస్సలకి, చికెన్ అనేది అంటుకోను కూడా అంటుకోదు. ఇంకా మేము అందరం తింటాము, తినని వాళ్ళంటూ ఎవ్వరం ఉండము. కానీ మా అమ్మకు ఒక్కదానికి అలవాట్లేదు, ఎందుకనో తినదు. ఇంకా అంట్లన్నీ అయితే కడిగేసాను. కుర్తి బకెట్ అయితే నిండింది. మరీ ఎక్కువ రోజులు ఉంచామనుకోండి నీళ్ళు వాసన వస్తాయి. అందుకని ఒక రోజు రెండు రోజుల తర్వాత నీళ్లు పారబోస్తూ ఉంటాను. ఇంక ఇలా బయటకు తీసుకొచ్చి బయట పోస్తాను. అక్కడైతే కాలువ ఉంది, కాలువలో పోస్తాను అనుకోండి నీళ్లు పోతాయి. ఇంక ఇలా కుక్కలు అవి కూడా వస్తున్నాయి కదా, ఇంకా అన్నం మెతుకులు అవన్నీ అవి కూడా తింటూ ఉంటాయి.
నిన్న చట్నీ వేసేటప్పుడు చట్నీ మొత్తం కారిపోయింది అనుకోండి, మూత సరిగ్గా పెట్టలేదట్టుంది. చట్నీ మొత్తం చింది ఇదంతా పడ్డది. ఇంకా నేనేదో పొయ్యి దగ్గర పని చేసుకుంటున్నాను. పని చేసుకుంటా మా అమ్మాయిని క్లీన్ చేయమంటే పిల్లలు బాగా నీట్గా క్లీన్ చేస్తారా, మనలాగా క్లీన్ చేయరు. ఏదో పై పైన క్లీన్ చేసింది. ఇంకా చట్నీ అంతా ఇంక ఇక్కడ గ్యాప్లు ఉన్నాయి కదా, ఆ గ్యాపుల్లో ఇరుక్కొని పోయింది. పైన కనపడే అంతవరకు క్లీన్ చేసింది కానీ ఈ మూలల్లో ఇరక్కపోయినాయి అవి అయితే క్లీన్ చేయలేదు. ఇంక నేను ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను. చట్నీ కూడా ఎండిపోయింది. ఇంకా ఇలా మూలల్లో ఇరుక్కున్నది మనం ఈజీగా తీసుకోవాలంటే ఇంక ఇలాంటి పుల్లలు ఉంటాయి చూడండి, చీపురు పుల్లలు. అలాంటి పుల్లలు తీసుకొని కొంచెం కదిలిచ్చామంటే మూలల్లో ఇరుక్కున్నది మొత్తం వచ్చేసిద్ది. కుర్జీ మీద కూడా ఉంది, కుర్జీ అడుగును కూడా ఉంది చట్నీ. ఇంకా మిక్సీకి గ్యాప్ ఉంటుంది కదా, డిజైన్ లాగా గ్యాపు, ఈ గ్యాపుల్లో కూడా ఇరుక్కొని పోయి ఉంది. నిన్నైతే అసలు మిక్సీ నిండా పడ్డదనుకోండి చట్నీ. తొందరగా ఆలస్యం అన్నట్టుగా నిన్న తొందరగా పనులు చేసుకుందాం అనుకున్నాను, మూత సరిగ్గా పెట్టలేదట్టుంది, మొత్తం చట్నీ పడిపోయింది. ఇంకా నిన్న క్లీన్ చేయడానికైతే కుదరలేదు. ఇంకా మా అమ్మాయి క్లీన్ చేస్తుంది కదా, నీట్గానే క్లీన్ చేస్తుందేమోలే అనుకున్నాను. తర్వాత చూస్తే ఇంకెక్కడిదక్కడే ఉంది. ఇంకా అందుకని ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను. నీళ్ళల్లో కొంచెం షాంపూ వేసాను, ఇంకా షాంపూ నీళ్ళతో అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా మనం మిక్సీని కడగటం కానీ మిక్సీలో ఎక్కువ వాటర్ పోయటం కానీ చేయకూడదు. కొన్ని వాటర్ తీసుకొని ఇంకా చేతితో మిక్సీని అయితే తుడిచేసాను. మొత్తం తడయ్యేటట్టు తుడిచేసి క్లాత్ తీసుకొని ఈ షాంపూ నీళ్ళలో ముంచేసి జాడిచ్చేసి ఇంకా ఈ క్లాత్ అయితే తుడుస్తున్నాను. ఈరోజైతే ఊరికి వెళ్దాం అనుకుంటున్నాం. మా అమ్మాయి అయితే వెళ్ళింది, మేమైతే సాయంత్రం వెళ్దాం నేను నవీన్ అనుకుంటున్నాము. ఫస్ట్ నవీన్కి జ్వరం వచ్చింది కదా, వెళ్ళొద్దులే ఇంకా మళ్ళీ ఇబ్బంది పడతాం అనుకున్నాం. వాడేమో ఇంకా నాకు ఒక్కడికి బోరు కొట్టిద్ది, వెళ్దాం మనం ఎప్పుడు వెళ్ళం కదా అంటున్నాడు. చూడాలి, కుదిరితే సాయంత్రం వెళ్దాం అనుకుంటున్నాము, ఎలా ఉంటుందో. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటానికి బస్సులు అవి వసతి సరిగ్గా ఉండదు. నర్సాపేట వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ మా ఊరు వెళ్ళాలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. బండి మీద అయితే దగ్గర అరగ అరగంటలో వెళ్ళొచ్చు, చాలా దగ్గరలో ఉంటుంది. కాకపోతే బండి మీద అందరం వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. ఇంకా సాయంత్రం నవీను నేను బండి మీద వెళ్దాంలే అనుకుంటున్నాం, ఎలా ఉంటుందో చూడాలి. పిల్లలేమో సరదాగా ఊరికి వెళ్ళాలి, ఒకటి రెండు రోజులు ఎంజాయ్ చేయాలి అనుకుంటారు. మనకేమో ఊరికి వెళ్ళాలంటే ఒక్క పూట ఊరికి వెళ్ళాలన్నా ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ మనం పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టాలి. ఇంట్లో పనులన్నీ మొత్తం పూర్తి చేసుకొని వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు అంట్లు కడిగేసుకొని బట్టలన్నీ మడతేసుకొని ఆ బట్టలు ఆరినాయా లేదా అని చెక్ చేసుకొని ఎక్కడవక్కడ సర్దేసుకొని గ్యాస్ ఆపామా లేదా అని ఇవన్నీ చెక్ చేసుకొని అయితే వెళ్ళాలి మనం. అప్పుడప్పుడు సడన్గా వెళ్ళాలంటే మనకు అసలు కుదరనే కుదరదు. వచ్చిన తర్వాత కూడా బోల్డ్ పని ఉంటుంది. ఒక్క పూట ఊరికి వెళ్ళినా కూడా వచ్చిన తర్వాత మనకి చాలా పని ఉంటుంది. ఇంట్లో వాళ్ళు మళ్ళీ తిన్నారా లేదా, వాళ్ళు ఏం కూర చేసుకున్నారు, సరిగ్గా వండుకున్నారా లేదా, గ్యాస్ ఆపారా లేదా అని మనకు మళ్ళీ ఇది ఒక టెన్షన్గా ఉంటుంది. ఇంకా కూర అయితేనేమో చిక్కుడుకాయ టమాటా చేశాను. నవీన్ ఈ కూర అయితే తింటాడు కొంచెం.
ఇంకా పప్పు వండినా పప్పు మా ఆయన అయితే తినడు, ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి చిక్కుడుకాయ టమాటా అయితే వండేసాను. ఒక పొయ్యి మీద అయితే రైస్ పెట్టాను. పొయ్యి అయితే ఇంకా ఉదయం క్లీన్ చేద్దాం అనుకున్నాను, లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు అన్నం వండుతానే పొయ్యి అయితే ఇంకేదో పై పైన అయితే క్లీన్ చేస్తున్నాను. ఉదయం దోశలు పోసాను కదా, దోశలు పోసేటప్పుడు చిన్న ముక్కలు ముక్కలుగా తునిగి, ముక్కలు అయితే తునగలేదులేండి, కొంచెం దోశలు పోసేటప్పుడు ఎలా అయినా కానీ కొంచెం పొయ్యి నిండా పడతా ఉంటుంది కదా, ఇంకా అదంతా పడి అంతా పొయ్యి అంతా రోతగా కనిపిస్తుంది. ఇంకా అందుకని ఒకవైపు పొయ్యి వెలుగుతా ఉన్నా కానీ ఇంకేదో పై పైన అయితే అలా క్లీన్ చేస్తున్నాను. కొంచెం నీళ్ళు చల్లేసి క్లాత్ తీసుకొని పొయ్యి మొత్తం అయితే నీట్గా తుడుస్తున్నాను. ఒకవైపు సాయంత్రం ఊరికి వెళ్దామా లేదా, ఊరికి వెళ్ళామంటే ఇంట్లో పనులన్నీ పర్ఫెక్ట్గా పూర్తి చేసుకొని వెళ్ళాలి. అందులో మళ్ళీ నవీన్కి జ్వరం వచ్చింది, జ్వరంతో ఊరికి వెళ్ళాలా వద్దని ఆలోచిస్తూ ఉన్నాను. మేమైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తుంటాం బండి మీద అలా, కానీ మా అక్క వాళ్ళైతే త్వరగా రారు వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు, ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కదా, పిల్లలందరూ ఒక చోట కలుసుకుంటారు. ఉన్న ఒక్క పూటైనా సరే పిల్లలు సరదాగా ఆడుకుంటారు. అందులో మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే చాలా చిన్న ఏజ్ వాడిది, చాలా చిన్నోడు, ఏడు సంవత్సరాలు ఏమో ఉంటాయి. ఇంకా వాడైతే బాగా సరదాగా అటు ఇటు తిరుగుతా ఆటలాడుతా సందడి సందడిగా ఉంటుంది. నవీన్ కూడా వాడితో ఆడుకోవడానికి బాగా ఇష్టపడతాడు. అందరూ ఒక చోట ఉన్నారు కదా, మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళం కదా, వెళ్దాం వెళ్దాం అంటున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న అడిగి పర్మిషన్ తీసుకొని వెళ్ళమంటే సాయంత్రం అయితే ఊరికి వెళ్ళాలి. ఇప్పటికైతే ఉదయం పూట పనులు అయితే అయిపోయినాయి. ఊరికి వెళ్ళాలంటే మాత్రం ఇంకా సాయంత్రం పూట పనులు కూడా త్వరగా పూర్తి చేసుకొని అయితే వెళ్ళాలి. మళ్ళీ సాయంత్రానికి మా ఆయనకి అన్నం వండేసి వెళ్ళాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ కుదిరితే అమ్మ వాళ్ళ ఊర్లో వీడియోతో అయితే కలుద్దాం. Okay, bye.